Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బీట్రూట్ వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా రెండు బీట్రూట్లు శుభ్రంగా కడిగి పీల్ తీసుకుని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఇలా తురుముకోవచ్చు, ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది బీట్రూట్. బ్లడ్ కూడా పడుతుంది, అలాగే లివర్కి మంచిది, హార్ట్కి కూడా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ మినపప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి తుంపుకుని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో తురుము పెట్టుకున్న బీట్రూట్ వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఈ బీట్రూట్ ఫ్రై చాలా సింపుల్గా ఒక పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ఎక్కువ పట్టదు. ఇలా అంతా కలిపేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసుకుని కలుపుకుని అంతే అండి, మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఉప్పు కా సరిపోయిందో లేదో చూసుకోవడము. చాలా రుచిగా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుని తింటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మనం వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటే మనకు చాలా మంచిదండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye.